హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai అత్త కుకింగ్లో ఇవాళ పూరి వడకర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ వడకర్రీ పూరి, చపాతీ, దోశ, పుల్కా, ఇడ్లీ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్తో శనగపప్పు తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ రెండు వందల గ్రాములు ఉంటుంది. దీంతో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇది నీళ్లు పోసి నాలుగు నుంచి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇది నానిపోయిందండి. ఇప్పుడు దీంట్లో పప్పు బాగా ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా విరగొడితే విరిగిపోవాలన్నమాట. ఇలా అయితే నానిపోయినట్టు అర్థం. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కుందాము. దీన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి దీంట్లో ఉండే వాటర్ అంతా వడకట్టేసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసి కోర్సుగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్లో సగం పప్పు వేసుకుంటున్నాను ఫస్ట్. ఇలా కోర్సుగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. మరీ మెత్తగా రాకూడదు. మరీ మెత్తగా అయిపోయిందంటే కూర అంతా పేస్ట్ లాగా అయిపోద్ది. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. మిగిలిన పప్పు కూడా ఇలాగే మిక్సీ చేసి పెట్టేసుకొని ఇదంతా ప్లేట్లోకి తీసి పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక దోశ పెనం పెట్టుకోవాలి. ఇది కొంచెం వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే శనగపప్పు అంతా వేగాలి కనుక. ఇలా ఆయిల్ వేడెక్కక ముందే ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని దానిపైన వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా దోశలాగా ఇలా చేతితో పరుచుకోవాలి. దీన్ని ఇలా నొక్కుతూ దోశలాగా మొత్తం పెనమంతా వచ్చేటట్టుగా ఇలా అద్ది పెట్టుకోవాలి. ఇది ఎంత పలసగా ఉంటే అంత త్వరగా వేగుతుంది. ఇలా అంతా శుభ్రంగా పరిచిపెట్టుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. ఇది వన్ సైడ్ కాలడానికి ఒక పది నిమిషాలన్నా పడుతుంది. ఇప్పుడు వన్ సైడ్ కాలిపోయిందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రెండో సైడ్కి తిప్పుకోవాలి. పైన ఇంకొక గరిటె పెట్టుకొని దాన్ని నేను చూపిస్తున్న విధంగా ఇటు పక్కకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక రెండో సైడ్ కూడా ఒక ఐదు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇటు సైడ్ పది నిమిషాలు, అటు సైడ్ ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇటు సైడ్ వేగిపోయిందో లేదో చూద్దాము. ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ నేను చూపిస్తున్న విధంగా ఒక గరిటె సపోర్ట్ పెట్టుకొని దాన్ని ఇటు పక్క తిప్పుకోవాలి. ఇదిగోండి, ఇది బాగా కాలిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకుందాం.
ఇది చల్లారేలాగా పూరీకి పిండి కలుపుకుందాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక అరకిలో గోధుమ పిండి వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను అర స్పూన్ ఉప్పు వేసుకుంటున్నా, మీ టేస్ట్ తగినట్టుగా మీరు వేసుకోండి. ఇది ఒకసారి బాగా పిండిలో కలిసేటట్టుగా, ఈ ఉప్పు పిండి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇది ఇలా బాగా కలుపుకున్నాక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా ఈ పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ పిండికి బాగా పట్టాలన్నమాట. ఇది నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇదంతా బాగా కలిసాక దాంట్లో కావాల్సినంత వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలుపుతూ బాగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. ఒకసారి ఎక్కువ వాటర్ వేసారంటే జారుగా అయిపోతుంది, చూసుకొని వేసుకోండి. ఇది ఇలా ముద్దలా చేసి పెట్టేసుకున్నాను. చూసారా, దీంట్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని బాగా ఇలా నేను చూపిస్తున్నట్టుగా కొంచెం బాగా కలుపుకోవాలి. ఇలా పట్టుకుంటే చూసారా ఎంత మెత్తగా ఉందో. దీన్ని ఇంకా బాగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గట్టిగా కొట్టండి. ఇలా చేయడం వల్ల పూరీలు చాలా మృదువుగా వస్తాయన్నమాట. నేను అందుకని ఇలా కొంచెం మర్దన చేసుకుంటున్నాను. ఇది కొంచెంసేపు మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాము. ఈ పిండి నానేలోగా మనం పక్కన పెట్టుకున్న అట్టు కూడా చల్లారిపోయింది. దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకుని పెట్టుకోవాలి. ఇలా మొత్తం అట్టంతా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకున్నాక దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలన్నీ ఆ జార్లోకి వేసేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకున్నాక ఇలా రవ్వలాగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసేసుకోకూడదు, ఇలా రవ్వ రవ్వగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగాక మూడు యాలక్కాయలు, మూడు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, కొంచెం జాపత్రి, ఒక అనాస పువ్వు, నాలుగు చిన్న మరాఠీ మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇది కొంచెం వేయించుకోవాలి. ఇది దోరగా వేగాలి.
హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదండి, ఇవి మాడిపోతాయి.
ఇప్పుడు పోతాయి.
పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను, అవి కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ దోరగా వేగాలి. ఇలా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు నేను పెద్ద సైజు టొమాటోలు రెండు తీసుకున్నాను. అవి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నవి దీంట్లో వేసుకుని ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఈ టొమాటో ముక్కలు కొంచెం మెత్తబడాలి, మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఈ టొమాటోలు మెత్తబడడానికి నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, మీ టేస్ట్ తగినట్టుగా మీరు వేసుకోండి. ఇది ఒకసారి బాగా కలిపి మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. ఈ టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒకసారి కలిపి పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను.
ఒక
ఇది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక దీంట్లో అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుకొని బాగా వేగాక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు మిశ్రమాన్ని కూడా అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఈ శనగపప్పు మిశ్రమానికి బాగా పట్టేటట్టుగా కలుపుకొని దీంట్లో నీళ్ళు పోసుకోవాలి. ఇది నీళ్ళు కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, శనగపప్పు పీల్చేసుకుంటుంది, అందుకని కొంచెం నీళ్ళు కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. రెండు మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తెరుచుకొని చూడండి. ఇది చూసారా, ఎంత నీళ్ళు వేసినా బాగా పీల్చేసుకుంది. దీన్ని కలిపి చూద్దాం. దీంట్లో కొంచెం కూడా వాటర్ లేదు, చూసారా ఎలా అయ్యిందో. ఇప్పుడు వాటర్ సరిపోదు, ఇది ఇది కొంచెం లిక్విడ్గా తయారవ్వాలన్నమాట. పక్కనే కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని దాంట్లో కలుపుకోవాలి. మీరు దాంట్లోనే నీళ్ళు పోసుకుని కలుపుకున్నా కూడా ఏం పర్లేదు. దీన్ని కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి. ఇది బాగా దగ్గర పడే వరకు ఉడికించుకున్నాక ఈ స్టేజ్లో ఉండంగానే ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చూసుకొని, ఉప్పు సరిపోకపోతే మీకు సరిపడినంత అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నాకు కొంచెం సరిపోలేదు కాబట్టి నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇది ఒకసారి ఇలా మొత్తం ఉప్పు అంతా దాంట్లో కలిసేటట్టుగా కలుపుకొని కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, వడకర్రీ రెడీ అయిపోయింది.
ఇప్పుడు పూరీ చేసుకుందాం. ఒక స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది పూరి వేయించడానికి సరిపడేంత ఆయిల్ వేసుకుంటున్నాను దీంట్లోని. ఇప్పుడు పూరీ పిండి ఎలా ఉందో చూద్దాం. చూడండి ఎలా మెత్తగా అయ్యిందో, బాగా నానిపోయింది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇదిగోండి, ఈ సైజ్ తీసుకుంటే సరిపోతుంది. మీకు పెద్ద పూరి కావాలంటే ఇంకొంచెం పెద్ద ముద్దలు తీసుకోండి. నాకైతే ఈ సైజ్ తీసుకుంటున్నాను. మిగిలిన పిండి అంతా కూడా ఇలా ముద్దలుగా చేసి పెట్టేసుకుందాము. నేను ఈ పూరీలన్నీ పూరీ మేకర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే కర్రతో కూడా చేసుకోవచ్చు, పూరీ కర్రతో. ఇలా కొంచెం ఆయిల్ రాసుకొని దానిపైన పూరీ ముద్ద పెట్టుకోవాలి. ఇలా కొంచెం పూరీ ముద్ద పెట్టుకొని దాన్ని ప్రెస్ చేసుకున్నామంటే పూరీ తయారైపోతుందండి. ఇలా చేసుకున్న పూరీని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కింది. దీంట్లో చేసి పెట్టుకున్న పూరిని దాంట్లో వేసుకొని ఇలా గరిటతో కొంచెం లైట్గా అలా ప్రెస్ చేసామంటే పూరి బాగా పొంగుతుంది. ఇప్పుడు దాన్ని ఇటు సైడ్ కూడా తిప్పుకొని ఎర్రగా కాల్చుకోవాలి. ఇది ఒక నిమిషంలోనే వేగిపోద్దండి. ఇది ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన పూరీలన్నీ ఇలానే చేసి పెట్టుకోవాలి. చూసారా పూరి ఎంత చక్కగా వచ్చేసిందో. అంతేనండి, పూరి వడకర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.